ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ ఒమాన్ వారి ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంబేద్కర్ సేవా సమితి చైర్మన్ గాలిగాని రాజు, వైస్ ప్రెసిడెంట్ రంజిత్, ఎల్లయ్య, మహేందర్, రాజలింగం, విక్రమ్ కుమార్, భూషణ్, ఎల్లయ్య, నర్సింలు, GCC social media incharge Ramesh, doctor BR Ambedkar సేవా సమితి మహిళా చైర్మన్ అంజల్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ సంధ్య, బేబీ, నాగమణి, ఇంద్రాణి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ ఒమాన్ గ్రూప్ సభ్యులకు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ ఒమాన్ గ్రూప్ మిత్రులకు అందరికీ జై భీమ్. ఈరోజు శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఈరోజు మస్కట్లో జయంతి మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజు గారు మహిళల గురించి, రైతుల గురించి అతను ఎంతో కృషి చేసిండు. ప్రతి ఒక్కరికి సమాన హక్కు కల్పించిండు. ప్రతి ఒక్కరూ ఐక్యత కొద్దీ ఉండాలని చాటిండు. మహానుభావుని జయంతి మరి ఈ మస్కట్లో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి అంబేద్కర్ సేవా సమితి సంస్థలో కులాలకు, మతాలకు, రాజకీయాలకు సంబంధం లేకుండా మరి ఈ సంస్థను నడిపిస్తున్నాం. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ సేవా సమితికి సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి జై భీమ్, జై భీమ్, జై భీమ్.